అందరునికి నమస్కారం ముండే మన కోయతో అందరునికి కోయభాష దినోత్సవ శుభాకాంక్షన్ మన ఆదివాసీల సంస్కృతి సాంప్రదాయం పద్ధతి పండుకింకి జీవన అన్ని సాయమినాం ఇలా విడివిడిగా మందాన్ కుంగకిం కలిపోతే దండతిన్ కుచ్చం దారమే భాష ఈ చరిత్ర తిన్ ముండేటికి తీసోదాన్ వారిదియే భాష మన ఐటిడిఏ తరపునే వీల తస్కర్లే కోయ భాషకు ప్రోత్సహిస్తాం ఆదివాసీ సంస్కృతి తిన్ బెర్ర స్థాయితే నిత్తనాటు మ్యూజియాన్ని సాయమంతుం మన పేన్కినే మన పండెన్ తుందన్ పద్ధతిన్ కుర్రో ఐటి అధ్యయనం కుందనం ఈ బెర్రబెర్ర సాయమందన్ ఆచారకిన్ ఒకరో పుస్తక రూపంతే బెన్కెడికి మందనాటి కృషి తుందనం పోయతోరు అందరంకి నా విజ్ఞప్తి మనడు సాయ పద్ధతితోటి బక్క వర్కు మన భాషే ప్రాణ తస్సుంటాం మన భాషతిని కాపాడకన్ ఉన్నేటి తెరకింగ్ సజీవంగా అందిస్త మన బాధ్యత కాబట్టి మన భాషతిని మన పిల్లలింగి